రాజకీయ బ్రోకర్లకు మేము జవాబుతారు తను ఉండము మీ అని రేవంత్ అన్న చెప్తుంటే ఈమె రాజకీయాలు వల్లిస్తుంది ఏదో టీఆర్ఎస్ జెండా వాతుకొని ఆమె జెండా తీసుకొని ఆమెనే వాతి దాన్ని ఆమె నిర్మాణం చేసింది దాని కేసీఆర్ కు ఆమెనే వారసురాలు ఆ బతుకమ్మ తర్వాత ఈ బతుకమ్మ చచ్చిపోయిన రామ్ చందర్ రెడ్డి లక్ష్మారెడ్డి ఆత్మ ఘోషిస్తులే తల్లి నీ వ్యవహారం చూస్తుంటే రాష్ట్ర అభివృద్ధి కోసానికి రేవంత్ అన్న కృషి చేస్తున్నారు వాళ్ళ కృషిలో భాగంగానే మేము ఒకటే అంటాం ఎక్కడ ఎక్కడవైనా సరే గౌరవ ముఖ్యమంత్రి పేరు ఎత్తకపోతే ఇప్పటి నుంచి కేసులు గాని ఏం గాని నేను అడ్డుకుంటాం నీ కార్యక్రమాలకు భరతం భరతం నీ కొంతమంది చెంచాగాలు ఉన్నారు చూడు ఆ చెంచాగాలను రేపటి నుంచి చూడు ఇప్పటి నుంచి తర్వాత కార్యక్రమాలు స్టార్ట్ అయితే మాయి నీ భూ అక్రమాల మీద నీ భూ దందాల మీద మేం చెప్తాం వెలికి తీస్తాం ఆ వెలికి తీసే కార్యక్రమంలోనూ ఏ తాలూకా పరిధిలో ఎన్ని ఉన్నా సరే తర్వాత గౌరవ మంత్రుల దృష్టికి గౌరవ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి జిల్లా కాంగ్రెస్ ప్రెసిడెంట్ గా ప్రతి కాంగ్రెస్ కార్యకర్తకు కాలుగ ముళ్ళు రైతే మేము నాయకత్వం తీసాం రకం వచ్చిపోయే తర్వాత ఈ అందరికి న్యాయం జరిగిన తర్వాతనే చేసాన తర్వాత నేను కూడా మరొకసారి ప్రకటిస్తున్నా ఇన్ఛార్జ్ ఇన్చార్జ్ ఇన్చార్జ్ కార్యక్రమాలు జరుగుతాయి ఆమె లెక్క మేము తర్వాత నమ్మక ద్రోహం చేయం అన్నా అని సంకల పెట్టుకుని ఇప్పటిదాకా నేను చెప్పిన దోసు దోశాన్ని దోసుకు ఖర్చు ఖర్చు తీసుకొని పొడవనే తర్వాత ఆయనకే ఎమ్మెల్యే ఇవ్వమని చెప్తా నీకు దమ్ము ధైర్యం ఉంటే చెప్పట్లన్న తర్వాత మదన్ రెడ్డిని సంకల పెట్టుకొని మదన్ రెడ్డిని నమ్మిచ్చి అన్నా అన్న అని చెప్పి తర్వాత ఈ రోజు టికెట్ ఇచ్చింది నీకు ఏం చేస్తాం ఆ ప్రజలకు మొక్కాలు నీకు ఎందుకేశ్వరూ నాకే అర్థం కాలేదు సార్ అయినా సరే ప్రజాస్వామ్యం పట్ల నాకు గౌరవం ఉంది కనుక నువ్వు ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత మేమందరం ఉన్నాం తర్వాత మా కుర్చి పంచాయతీ లేదు అడగండి ఎవ్వరిన అడగండి కుర్చీ పంచాయతీ ఎవ్వరిని కూడా లేదు ఒక సీనియర్ కాంగ్రెస్ నాయకునిగా జిల్లా అధ్యక్షునిగా అయినా సరే ప్రజలకు ఇబ్బంది అయినప్పుడు ప్రజల తరపునే ఈ ప్రజా పాలనలో ప్రజల తరపునే ఉంటాం పదవులు ఉన్నా లేకపోయినా ప్రజల తలపునే మేము పనిచేస్తాం మా పోరాటం చేసినాం నువ్వు ఏ మహిళ చేసినావు మహిళా కమిషన్ చైర్మన్ నుండి జీతం తీసుకోవాలి ఇంటికాలం నీ మొత్తం ప్రభావం మొత్తం కోటి వాహనం డిజిల్ దండగా తర్వాత నీ అధికార దుర్నియోగం చేసిన తర్వాత అట్లాంటి కార్యక్రమాలు నువ్వు చేసావు కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు ప్రజాస్వామ్య మిల్లల పట్ల ఎప్పుడు ఆచితూచి అడిగేస్తుంది ఈ ప్రజాస్వామ్యంలో మీరు కూడా అర్థం చేసుకోవాలి మేము వింటున్నాం లేకుండా కార్యకర్తల మీద కేసు పెట్టమని విభజించి పాలించే రకం కాదు కాజీపేటలో ఒక నీతి లో ఒక నీతి ఉంటుంది ఒకటే నీతి ఉంటుంది కాజీపేటలో అయిన ఎంతో వెంకటాపూర్లో అయినైన్తో కొంతపల్లికి అది అదే ఉంటుంది గుర్ల మాస్లో గదే ఉంటుంది అది ఎక్కడ పోయినా గదే ఉంటుంది నువ్వు ఎప్పుడన్నా రైతుల కోసానికి వీళ్ళ కోసానికి పోరాటం చరిత్ర కాదు మేము ఏం చేస్తున్నావు అంటే ఊర్లల్లో కుట్లాటల పంచాయతీలు పెట్టి రెండు వర్గాలు విభజిస్తే ఒక వర్గం న్యాయం పడి ఉంటుంది దాంతో ఎలుగ ఆ అంటున్నావు చెప్తున్నావు కదా ఆ టిఆర్ఎస్ లో ఎలుగ లేదు ఏం పొడి లేదు ఏమి చాకర్ మెట్లు అనుమానగరా లేదంటావు నీకు అంబేద్కర్ ఉంటాడా ఆయన దగ్గర కాలకడ వస్తుంది మాట్లాడదాం ఇద్దరమే మాట్లాడతాం నువ్వు చేసిన ద్రోహం నీ పార్టీకి ఈ ఈ తాలూకాకు నువ్వు ఈ తాలూకకు పట్టిన శని నువ్వు అసలు నువ్వు అసలు ఒక ఇన్స్టిట్యూషన్స్ ఒక పెద్ద కార్యక్రమాలు అంటే ఏం లేవు కాకపోతే ఒకటే నేర్చుకున్న తర్వాత ఈ రోజు అర్ధరగా మాట్లాడాలి తొందిరి చేయాలి అందరికన్నా తర్వాత నడుము కట్టాలి నడుము కడితే పోరాట పోరాట యోధురాలు అన్నరే తల్లి చాలా మంది మా దగ్గర కూడా నడుము కడుతున్నారు చాలా మంది కట్టకట్టాలనవసరంగా ఏం జరుగుతాయని చూస్తారు ఆమె చెయ్యని కార్యక్రమాలు అందరు మంత్రుల దగ్గర కోతాము గౌరవ దామో దామోదర్ రాజనర్సి దృష్టికి తీసుకుపోయి అన్ని కార్యక్రమాలు తీసుకుపోయి మేము ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోయి ఏ కార్యక్రమాలు అయితే బాకీ ఉన్నామో అన్ని కార్యక్రమాలను చేసే బాధ్యత మేము తీసుకుంటాము ఆరు నెలలు జరుగుతాయి ప్రతి కాంగ్రెస్ కార్యకర్తలు కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా మన పార్టీ అధికారంలో వచ్చింది మన అన్న ముఖ్యమంత్రి ఉన్నాడు మన అన్నకు మనం చేయిత ఆరు పది కాలాల పాటు చల్లగా ఉంటే మన పేద ప్రజలకు ఉంటావు నిన్న దగ్గర దగ్గర ఆరు వందల ఒక్కొక్క విలేజ్ తీసుకుంటే దగ్గర ఈ రోజు ఈ రోజు చెప్తున్నా కదా ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఈ రోజు తర్వాత మనం జనాభా ట్వంటీ ట్వంటీ పర్సెంట్ వరకు ఈ రోజు న్యాయం జరిగిందంటే అది కాంగ్రెస్ పార్టీ చరిత్ర అట్లాంటి చరిత్ర ఉన్న పార్టీ మనం అప్పులలో ఉన్నా ఏదున్నా సరే ఎంత వ్యాసం ఓర్చి కొంతమంది రాజకీయంగా మాట్లాడుతుంటారు వాళ్ళని ఎదుర్కోవాల్సిన అవసరం కాంగ్రెస్ పార్టీకి ఉంది రేపు రాబో ఎలక్షన్ లో మీకే అవకాశాలు వస్తాయి గనక మీకు ఖచ్చితంగా మేమందరం కూడా తర్వాత మీ శ్రేస్సు కోసం పనిచేస్తున్నాం గ్రామాల అభివృద్ధి కోసం పనిచేస్తున్నాం మాకెవరికి కూడా పదవు పార్టీని రచించుకోవాలని ఇట్లాసెంట్ ద్రోహలను సరిం కొట్టాలని విజ్ఞప్తి